వారు అడవితల్లి బిడ్డలు. అటవీ ఉత్పత్తులే ప్రధాన జీవనాధారం. ఎంత కష్టమైనా చెదరని ఆత్మవిశ్వాసం. తరాలు మారుతున్నా, ప్రభుత్వాలు పాలకులు మారుతున్నా వారి మాత్రం మారటం లేదు. కనీస రహదారులు లేక, సక్రమంగా వైద్య సేవలు అందక ఇప్పటికీ ఎన్నో గిరిజన గ్రామాలు అభివృద్ధికి దూరంగా ఉన్నాయి. గత ప్రభుత్వ పాలనలో జిల్లాకు ఐటీడీఏ సైతం దూరమైన దుస్థితి నెలకొంది. సబప్లాన్ నిధులు దారి మళ్లడంతో అభివృద్ధి కనుమరుగైంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వమైన తమ అభివృద్ధిపై దృష్టి సారించేలా చర్యలు చేపట్టాలని గిరిజనం వేడుకుంటుంది. ఆధునిక ప్రపంచంలోనూ గిరిజన ప్రాంతాలు అభివృద్ధికి నోచుకోవటం లేదు. టీడీపీ ప్రభుత్వం హయాంలో ఐటీడీఏకు సబ్ ప్లాన్ నిధులు కేటాయించి గిరిజనుల ఆర్థిక అభివృద్ధికి వాటిని వినియోగించేవారు. ప్రభుత్వం సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించడంతో గత 5 ఏళ్లలో గిరిజనులు అభివృద్ధి మరింత కుంటుపడింది. రాజ్యాంగం నిబంధనల ప్రకారం అటవీ ప్రాంతాల్లో స్థిర నివాసం కలిగిన తెగలు, సమూహాలను ఆదివాసీలుగా గుర్తించారు. వీరిని గిరిజనులు, అడవి బిడ్డలుగా పిలుస్తుంటారు. వీరు అటవీ ఉత్పత్తుల విక్రయాల ద్వారా జీవనం సాగిస్తున్నారు. కాగా తరాలు మారుతున్న గిరిజనుల తలరాతలు మారటం లేదు. గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యాలు లేక వైద్య సేవలు సక్రమంగా అందటం లేదు. ఇప్పటికీ అత్యవసర పరిస్థితుల్లో చాలా గ్రామాల్లో డోలి మోత తప్పటం లేదు. సకాలంలో వైద్య సేవలు అందక శిశు మరణాలు సంభవిస్తున్నాయి. పోషకాహారం కోసం అంగన్వాడీ సెంటర్స్ పెట్టినా అవి పనిచేయటం లేదు. అడవి గిరిజన బిడ్డల పరిస్థితి దయనీయ పరిస్థితి. ఒకవైపు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వలన ఆదివాసీ గిరిజనులు అడవిలో ఉంటూ వారి జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు అది పూర్తయితే వారి పరిస్థితి ఏంటి అనేది వారు ఆందోళన చెందుతున్నారు.
ఇప్పుడు మనం ఉన్న ఏరియా చింతల గుంపు అనే గిరిజన గ్రామం ఇది. ఇది మరి చాలా గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. వీరికేమో దర్భగూడెం ప్రాంతంలో కాలనీలు ఇచ్చినట్టు చెప్తున్నారు. వీళ్ళకి అన్ని రకాలుగా ప్యాకేజీలు ఇచ్చారు, కానీ వెళ్ళట్లేదు అనేసి మరి అంటున్నారు. ఇక్కడ నుంచి విడిచి వెళ్ళటానికి వారికి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క పుట్టిన ప్రాంతం పూర్వం నుంచి కూడా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నారు. ఇది చింతలగుంపు గ్రామంలో ఎన్నో లేవు, ఒక 5-10 ఇళ్ళు వరకు ఉన్నాయి. కానీ వీరు ఇక్కడ నుంచి వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క వాతావరణానికి వారు అలవాటు పడిపోయి బయటికి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది.